తెలంగాణలో రేషన్ సరుకులు తీసుకునే వారికి మరో శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ నెల 30 వరకు కూడా రేషన్ పంపిణీ ఉంటుందని చెప్పేసి తెలపడం అయితే జరిగిందనమాట. రేషన్ పంపిణీ జూన్ 15తో ముగుస్తుందని తప్పుడు ప్రచారాన్ని కొంతమంది చేస్తున్నారని, అయితే ఈ నెల 30 వరకు కూడా రేషన్ సరుకుల పంపిణీ నిరాటంకంగా కొనసాగుతుందని చెప్పేసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ప్రకటించింది. ఈ విషయమై సోమవారం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఈ నెల 15 వరకే రేషన్ పంపిణీ ఉంటుందని, ప్రజలు అనవసరంగా ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అయితే కమిషనర్ గారు అయితే తెలియజేశారు. లబ్ధిదారులు ఒకేసారి కాకుండా దశల వారీగా షాపులకు వెళ్ళి తగిన సమయంలో రేషన్ అయితే పొందాలన్నారు. ఈ విషయంలో ప్రజలకు స్పష్టమైన సమాచారం అందించేందుకు డీలర్లు తగిన సమాచార మాధ్యమాల ద్వారా వివరాలు అందజేయాలని చెప్పి సూచించారు. క్షేత్రస్థాయి పౌర సరఫరా శాఖ అధికారులు రేషన్ పంపిణీని పరిశీలిస్తూ సరైన సమాచారం లబ్ధిదారులందరికీ కూడా చేరేలా చర్యలు తీసుకోవాలన్నారు. సో మనకి తెలంగాణలో ఏదైతే మనకి రేషన్ 3 నెలలకు సంబంధించి రేషన్ ఒకేసారి పంపిణీ చేస్తూ ఉన్నారో, ఈ రేషన్కి సంబంధించి ఈ నెల 30 వరకు కూడా, అంటే జూన్ 30 వరకు కూడా రేషన్ పంపిణీ అయితే ఉంటుందని, ఎవరు కంగారు పడొద్దని చెప్పి గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.